30 సంవత్సరాల సంది ఉంటున్నాం.
30 సంవత్సరాలు.
అవు.
మరి ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే క్యాండిడేట్ వాళ్ళ ఆయన చనిపోయాడు కదా! అయితే బీఆర్ఎస్ పార్టీ నుండి వాళ్ళ వైఫ్‌నే వాళ్ళు ప్రకటించారన్నట్టు క్యాండిడేట్ అని చెప్పి బీఆర్ఎస్ క్యాండిడేట్‌గా. సో, ఇప్పుడు ఉప ఎన్నికలు డిసెంబర్‌లో ఉంటాయని అంటున్నారు. అయితే మీరు ఎవరికి ఓటేస్తారమ్మా మరి? బీఆర్ఎస్ ఉంది, బీజేపీ, కాంగ్రెస్ కూడా బరిలో ఉన్నాయి. ఎవరికి ఓటేస్తారంటే ఏం చెప్తారమ్మా?
అయ్యా 10 ఏళ్ళు తిరిగినాం టీఆర్ఎస్లో తిరిగినాం, మాకు ఇల్లు ఇస్తాను ఇయ్యలేడు, మోసం చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాది అన్నీ వచ్చినాయి, నాది ఇన్క్వైరీ అయ్యింది, కన్ఫామ్ అయింది, ఇల్లు ఇయ్యలేడు.
హ్మ్. హ్మ్.
అట్లా కూడా ఇవ్వకున్నా సరే ఇస్తాడేమో తర్వాత అనుకున్నాం, అట్లా కూడా ఇయ్యలే. ఆయన అడ్డం పడ్డాడు, ఎవరు ఇయ్యలే.
హ్మ్. హ్మ్.
మేము కాంగ్రెస్లోకి పోయినాం, ఫ్రీ కరెంట్ అయింది, బస్సు ఫ్రీ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అది గ్యాస్ పైసలు వస్తాయి అంటారు కానీ అవి వస్తలేవు, చెక్ చేసినాం వస్తలేవు.
హ్మ్. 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 ఇప్పుడు ఫ్రీ బస్సు గురించి ఏం చెప్తారమ్మా మరి?
ఏం లేదు ఫ్రీ బస్సు ఇప్పుడైతే సేఫ్టీ ఉన్నదిలే.
మంచిదేనా? అంటే మహిళలు కొంతమంది ఏమంటున్నారంటే గొడవలయితున్నాయి, వేస్ట్ పెట్టిర్రు.
సాపీసురు వాడు ఏం చేసిండు, ఈ బస్సు ఒక్కటే పెట్టిండు అంటుండు.
హ్మ్. తిడుతున్నారు కదా మరి అందరూ గూడా.
కానీ ఇక మాకైతే అన్నిటి సేఫ్టీ ఉన్నది పోనీకి రానికి.
హ్మ్. హ్మ్.
ఈ అటు ఇటు పోనీకి కూడా 100 200 అన్న మిలుగుతాయి కదా నాన్న, అట్లా ఏం పర్లేదు.
హ్మ్. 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 ఇప్పుడు కరెంటు మీకు ఎంత కాల్చుకుంటారమ్మా?
ఫ్రీ కరెంటే
ఫ్రీ ఎంత ఇంతకుముందు బిల్లులు ఎంత వస్తుండే మీకు కరెంట్‌ది? ఇప్పుడు ఎంత వస్తుంది?
మాకు ఇప్పుడు ఫ్రీ కరెంటే ఉంది.
హ్మ్. ఇంతకుముందు నెల బిల్లు ఎంత కడుతుండే మీరు కరెంట్‌ది?
ఇక వస్తుండే ఓసారి 1000 రూపాయలు వస్తుండే, 500 అట్లా వస్తుండే.
మిగులుతున్నాయి ఇప్పటికైతే మీకు అవి మిగులుతుంది.
ఇప్పుడైతే జర సేఫ్టీ సేఫ్టీ అయింది, సేఫ్ అయింది.
ఫ్రీ బస్సు కూడా సేఫే అంటారు మీరు. హ్మ్.
ఇప్పుడన్నా ఈయన ఇండ్లు ఇస్తాడంట, మేము పోరాడుతున్నాం కాంగ్రెస్లో.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏం వెళ్ళినాము, ఇండ్లకు వచ్చినాం కాంగ్రెస్లకు, మాకు ఇల్లు ఇవ్వాలి రేవంత్ రెడ్డి అని కొట్లాడుతున్నాం.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఇంతకుముందు 10 ఏండ్లు బీఆర్ఎస్ ఉంది. ఈ 2023లో ఎలక్షన్లు అయినప్పుడు కాంగ్రెస్ వచ్చింది.
అందులోనే ఉన్నా. అవు
అయితే 2029లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి.
అవు
అయితే ఒకసారి బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మీరు ఛాయిస్ ఇచ్చారు కదా!
అవు
నెక్స్ట్ వేరే వాళ్ళకి ఛాయిస్ ఇస్తారా? బీజేపీ కావచ్చు, ఇంకా వేరే వాళ్ళకి ఛాయిస్ ఇస్తారా? లేదంటే మళ్ళీ బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళనే ఎన్నుకుంటారా?
ఏమి ఎన్నుకోము, కాంగ్రెస్.
హ్మ్. కాంగ్రెసే మళ్ళీ 2029లో కూడా కాంగ్రెసే అంటారు.
అవు కాంగ్రెస్ వస్తే రాని పోతే పోని, ఇక అందులో మునిగినామంటే అలానే మునుగుతాం. ఇక రాని పోని
హ్మ్. ఎందుకు అట్లా? అంటే ఇప్పుడు బీఆర్ఎస్కి 10 ఏండ్లు మేము ఉన్నామని.
మాకు ఇండ్లు రావాలి, ఏదైనా పదవులు వస్తాయేమో అని పోరాడినాం, ఏది ఇయ్యలే.
హ్మ్. హ్మ్.
ఇయ్యనప్పుడు ఇంకెందుకు, వాడు వస్తే పోతేంది. ఇక మధ్యలో మోసం చేసిర్రు, ఇంకేం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఏ ప్రభుత్వం మంచిదంటే ఏం చెప్తారమ్మా మరి?
ఇక కాంగ్రెసే మంచిది అనుకుంటున్నాం, ఇక తర్వాత దేవుడేరుగా.
ఈ వచ్చిన 2 ఏళ్లకే కాంగ్రెస్ మంచిది అంటారు. అంతేనా?
అంతే.
హ్మ్. ఓకే అమ్మ. Thank
దాదాపు 15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాలు అంటున్నారా? అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోయారు కదా!
అవును సార్.
అయితే బీఆర్ఎస్ నుండి మళ్ళీ మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్యనే అభ్యర్థిగా ప్రకటించారు వాళ్ళు. సో ఇప్పుడు ఉప ఎన్నికలు నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ రాబోతున్నాయి. మీరు ఎవరికి ఓటేస్తారు? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఇట్లా వీళ్ళందరిలో ఏ పార్టీకి ఓటేస్తారు మీరు?
బీఆర్ఎస్కే ఇస్తాం.
బీఆర్ఎస్కి. ఎందుకు బీఆర్ఎస్ కంటే ఏం చెప్తారమ్మా?
ఎందుకంటే గోపీనాథ్ మాకు బాగా చేసిండు ఇక్కడ అన్ని కార్యకర్తలాగా ఉన్నప్పుడు ఆయన మంచి పనులు చేసిండు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి కాంగ్రెస్‌కి ఎందుకు వేయరంటే వాళ్ళు ఏం చెప్తారు మరి?
మేము ఫస్ట్ నుంచి అక్కడనే వేసినాం కదా.
బీఆర్ఎస్‌కే ఏస్తున్నారు ఫస్ట్ నుండి కూడా. మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా! 2 సంవత్సరాలు అయితుంది దగ్గర దగ్గర కూడా. ఈ ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి మరి? ఏమన్నా వాళ్ళు ఇచ్చిన హామీలు, గ్యారంటీలు, ఫ్రీ బస్సు, గ్యాసు, కరెంటు.
ఏం లేదు, ఒకటి ఫ్రీ బస్ వచ్చింది, ఫ్రీ కరెంట్ వచ్చింది అంతేగాని ఇంకా వేరేది ఏం చేయట్లేదు.
హ్మ్. ఫ్రీ బస్సు గురించి ఏం చెప్తారమ్మా మరి?
అందుకనే
ఫ్రీ బస్సు మహిళలకు ఫ్రీగా పెట్టింది మంచిదే అంటారా? దాని గురించి ఏం చెప్తారు?
మంచిదే, పర్వాలేదు, బాగానే పెట్టింది. కానీ ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిన నుండి మాకు బస్సులు అయితే ఎక్కడ ఆపట్లేదు, అదొకటి.
ఆ! ఆ! ఆపుతలేరా బస్సులు?
బస్సులు ఎక్కడ ఆపినా పోమ్మా అక్కడ పో, అక్కడ పో, అక్కడ నిలబడు, అక్కడ నిలబడు అని నిలగొడుతున్నారు.
ఆ! మరంటే Revanth Reddy ఇంకా వేరే వేరేటోళ్ళు మాట్లాడినప్పుడేమో బస్సు ఏడబడితే ఆడ ఆపుతున్నారు. మహిళలు ఇంటికాడ కూడా ఆపుతున్నారు అని చెప్తున్నారు కదా మరి.
లేదు లేదు, అవన్నీ ఏం లేదు.
హ్మ్.
స్టాప్ దగ్గరనే ఆపుతున్నారు, స్టాప్ కూడా చాలాసేపు ఆపట్లేదు అంతే.
హ్మ్. ఇబ్బందే ఉందా మరి ఫ్రీ బస్ వల్ల?
ఇబ్బంది అంటే ఇబ్బంది ఏం లేదు, కానీ కరెక్ట్గా స్టాప్ దగ్గర పోయి పట్టుకో ఎక్కాల అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంతకుముందు ఎట్లుండే మరి? ఇంతకుముందు అట్లనే ఉండేనా? లేకుంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు?
ఇంతకుముందుకు ఇంతకుముందు కంటే ఇంకా డబ్బులు పెట్టి ఎక్కేటోళ్ళం కాబట్టి ఎక్కడంటే అక్కడ ఆపిండ్రు.
ఇప్పుడు ఫ్రీ కాబట్టి ఆపుతలేరు. హ్మ్.
లేడీస్ నిలబడ్డారంటే బస్సు ఆపట్లేదు ఇక అసలు.
హుహు. లేడీస్‌ని చూసే బస్సు ఆపట్లేదంటారు. హ్మ్. ఇంకా వేరే ఇప్పుడు పెన్షన్‌లు టైంకి రావడం అవన్నీ ఎట్లుందమ్మా మరి?
ఏమో పింఛన్ తీసుకున్న వాళ్ళకి తెలుసండి, పింఛన్ మేము తీసుకోం కదా.
హ్మ్. కరెంట్ అయితే ఫ్రీగా వస్తుంది.
ఫ్రీ
ఇంతకుముందు ఎంత వస్తుండమ్మా ఫ్రీ కరెంట్ లేకముందు బిల్లు?
మాకు 500 600 దాకా వస్తుంది.
హ్మ్. ఇప్పుడు నెలకైతే 500, 600 మిగులుతున్నాయి మరి. అయినా కూడా నేను కాంగ్రెస్‌కి ఓటేయ్యా అంటున్నారు. <chuckles> ఎట్లా మరి?
ఇప్పుడు తక్కువనే కాల్చుకుంటున్నాం మేము కూడా కరెంటు బిల్లు.
హ్మ్. ఓకే అమ్మా. Thank you. మీరు ఇక్కడనే పుట్టి పెరిగారా?
అవును.
సో, అయితే ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయన చనిపోయారు కదా! ఆ తర్వాత వాళ్ళ వైఫ్‌నే బీఆర్ఎస్ నుండి అభ్యర్థిగా వాళ్ళు ప్రకటించారు మొన్న.
అవునవును. అవునవును.
అయితే ఇప్పుడు ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. నవంబర్‌లో గాని, డిసెంబర్‌లో గాని జరుగుతాయని అంటున్నారు.
అవును.
సో, మీరు ఎవరికి ఓటేస్తారు?
మేమా?
హ్మ్.
మేము ఇస్తాం కాంగ్రెస్కి ఇస్తాం.
కాంగ్రెస్‌కేస్తారు. మీరు అంటే ఎందుకు కాంగ్రెస్‌కేస్తారంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు రన్నింగ్ గవర్నమెంట్ కదా, మనం పనులు అవుతాయి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇన్ని రోజులు కూడా మాగంటి గోపీనాథ్ ఉన్నారు కదా! అప్పుడు మీకు డెవలప్‌మెంట్‌లో గాని, లేకుంటే ఇంకా ఏదైనా వాటిలలో ఇష్యూస్ అయినాయని మీరు కాంగ్రెస్‌కేస్తా అంటున్నారా?
లేదు దానికి లేదు, రన్నింగ్ గవర్నమెంట్ ఏది ఉంటే ఫామ్లో దానికి వేయాలి.
లేదంటే ఎట్లా అనుకోవచ్చు? హ్మ్. హ్మ్.
ఏదైనా పనులు అవుతాయి, ఈ నియోజకవర్గం పనులు అవుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు రన్నింగ్ గవర్నమెంట్ లేదనుకో పనులు కావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి
ఓకే. ఇంకా ఇప్పుడు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయితుంది కదా! మరి ఈ హామీల గురించి, గ్యారంటీల గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు మాట చెప్పాలా, అంతకుముందు అయినా అంతే ఉండే, ఇప్పుడైనా అంతే ఉంది.
హ్మ్. హ్మ్. ఏమి ఇప్పుడు తేడా ఏం లేదంటారు?
ఏం లేదు అంతే.
హ్మ్.
ఎవరైనా అంతే, ఎవరు వచ్చినా కానీ మన పని మనం చేస్తాం.
అంతే. ఎవరొచ్చినా కూడా మనకి సహాయం చేసేటోళ్ళు, హెల్ప్ చేసేటోళ్ళు.
ఏం ఏ అవసరం లేదు.
ఎవరి ఆదాయం, ఎవరి సంపద వాళ్ళే చూసుకుంటారంట.
ఎవరి ఎవరి కష్టం వాళ్ళే చేయాలి.
హ్మ్.
వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
హ్మ్. అంటే ఇప్పుడు అంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సామాన్య ప్రజలకి హెల్ప్.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇది 30 సంవత్సరాలు అయింది రోడ్ వేయక.
హ్మ్. హ్మ్.
నా చిన్నప్పుడు వేసారు.
హ్మ్. సో, ఈ ఈ ఏరియా
ఇప్పుడు ఆ చెత్త కుప్ప అట్లనే ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కూడా రారు, ప్రతి గల్లీలో వస్తారు, ఇక్కడ రారు.
హ్మ్. హ్మ్. అంటే మరి ఈ చెత్తల గురించి అట్లా జీహెచ్ఎంసీకి గాని ఎవరికన్నా
ఇప్పుడు ఇవన్నీ పనులు ఎందుకు అవుతలేవు అంటే రన్నింగ్ గవర్నమెంట్ ఆయన మొన్నటిదాకా ఆయన సిక్కుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కార్పొరేటర్ కూడా చనిపోయిండు.
హ్మ్.
ఎవరు విన్నవించుకోనికి ఎవరు లేరు.
లేరు. ఓకే. ఆ!
తొందర ఎలక్షన్లు అయితే కొద్దిగా ఆ పనులన్నా అవుతాయి.
హ్మ్. సో, మీరు కాంగ్రెస్ అభ్యర్థికే ఓటేస్తా అంటారు.
ఇప్పుడు రన్నింగ్ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళకే వేద్దామని నా ఒపీనియన్ అది.
అనుకుంటున్నారు మీరు. హ్మ్. సో, 2029లో మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి గదా!
అవును.
అప్పుడు 2029లో ఎవరికి ఓటేస్తారంటే ఏం చెప్తారు? అంటే ఇన్ని రోజులు గూడా బీఆర్ఎస్ ఉండే 10 సంవత్సరాలు.
ఇప్పుడు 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 బీఆర్ఎస్ చూసినాం, కాంగ్రెస్ చూసినాం, బీజేపీ చూద్దాం.
బీజేపీకేస్తా అంటారు. సో
ఎందుకంటే ఉండాలి, అన్ని గవర్నమెంట్ చూడాలి.
హ్మ్. అంటే ఏ పార్టీ వాదిని కాదు నేను.
ఇప్పుడు
అందరికీ టైమ్ ఇద్దాం, ఛాన్స్ ఇద్దాం అంటారు.
ఆఫర్ ఇవ్వాలి, అందరూ మంచిగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏమంటావు?
<laughs> ఆ! ఓకే.
నెక్స్ట్ సారి బీజేపీకి ఇద్దాం.
బీజేపీకేస్తా అంటారు. ఓకే అన్న. Thank you.
Okay.